హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ రెసిపీ వచ్చేసి గుమగుమలాడే పలావ్ ఎలా చేయాలో చూసేద్దాము. ఇది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఎలాంటి కర్రీస్లోకైనా సూపర్గా ఉంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు, రైతా కానీ ఏదైనా వేసిచ్చి. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు అయితే చూసేద్దాము. ముందుగా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నెనైతే పెట్టేసుకుందాము. ఇలా మందంగా ఉండే గిన్నె అయితే పలావు అడుగంటకోకుండా బాగా వస్తుందండి. 1.5 గెరిటె దాకా ఆయిల్ అయితే వేసేసుకుందాము. బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుందాము. అవి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనమైతే వేపేసుకుందాము. ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా మగ్గిపోతాయి ఆనియన్స్ అనేవి. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా మగ్గితే మనకి రైస్ కలర్ కూడా మంచి కలర్ఫుల్గా వస్తుందండి. ఇందులోకైతే బిర్యానీ ఆకు ఒక 2 వేసేసుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకైతే ఒక 2 టమోటాలు అయితే నేను కట్ చేసి వేసుకున్నాను చిన్నగా, బాగా పండినవి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఒక 5-6 కట్ చేసి వేసుకోండి. అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీనికి ఒక 2.5 స్పూన్ల దాకా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. రైస్కి సరిపడా నేను తీసుకున్న రైస్కి అయితే ఇంత క్వాంటిటీ తీసుకున్నాను సాల్ట్. మీరు ఎంత రైస్ తీసుకుంటే దానికి సరిపడా క్వాంటిటీ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇవి కాస్త మగ్గేలోపు దీనికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని చెక్క, లవంగం, యాలక్క అయితే తీసేసుకుందాం. అలాగే వెల్లుల్లి రవ్వలు ఒక గడ్డ దాకా వేసుకుందాము. అలాగే 2 ఇంచుల దాకా అల్లం కట్ చేసి వేసుకుందాము. అలాగే ఇక్కడ ఒక కప్పు దాకా అయితే బాగా వాష్ చేసిన కొత్తిమీర వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటే మెత్తగా బ్లెండ్ చేసేసుకుందాము. దీనికి మసాలా అంత తక్కువ మసాలా అండి, ఏం ఎక్కువ కాదు. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు రైస్ అయితే తీసుకుందాము. నేను ఇక్కడ ఒక గ్లాస్ దాకా బాస్మతి రైసు, మామూలు రైస్ ఒక 2 గ్లాసులు, మొత్తం 3 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మన ఆనియన్స్ టమోటా అన్నీ బాగా మగ్గిపోయి ఈ మసాలా మిక్సీ పట్టుకున్నది ఇందులోకి అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఆయిల్ పైకి తేలే వరకు అయితే మనం ఈ మసాలానంతా బాగా మగ్గిచ్చేసుకుందాము. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందాం, ఎందుకంటే ఇది ఉడకడానికి మసాలా అంతా బాగా ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం 3 గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు నేను వాటర్ వచ్చి ఒక గ్లాస్కి 2 గ్లాసుల దాకా వాటర్ అయితే వేసుకుంటున్నాను. టోటల్గా దీనికి 5.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను అండి. కాస్త పొడి పొడిగా ఉంటేనే కదా మనకి పలావ్ అనేది టేస్టీగా ఉంటుంది.
ఈ గ్లాస్తో నేను రైస్ అయితే వేసుకున్నానండి. మీరు ఏ గ్లాస్ రైస్ తీసుకుంటే ఆ గ్లాస్తోనే వాటర్ అయితే వేసుకోండి. బియ్యం అయితే వాష్ చేసి హాఫ్ అన్ అవర్ ముందే ఇలా నానబెట్టేసుకున్నాను. మీకు ఇందులో నీళ్ళన్నీ వంపేసి చూపిస్తున్నానండి. ఎసురైతే బాగా ఇలా మరిగినప్పుడు మనం తీసుకున్న బియ్యంని అన్నీ ఇందులోకైతే వేసేసుకుందాము. ఫ్లేమ్ మీడియంగా పెట్టి రైస్ని బాగా ఉడికించుకుందాము. ఇలా బాగా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టేసి పలావ్ని అయితే ఉడికించేసుకుందాము. ఉడుకుతుంటే గుమగుమ వాసన అయితే అదిరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆల్మోస్ట్ ఇప్పుడైతే ఉడికిపోయింది. ఒక 5 నిమిషాలు అలా ఉడికిచ్చేసుకుంటే మన పలావ్ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, తక్కువగానే ఇలా టేస్టీగా మనం పలావ్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మన పలావ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఎంతో టేస్టీగా అయితే ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరినా కామెంట్.